Kirak News.
Hi, hello, నమస్తే, welcome to Kirak news. Quthbullapur నియోజకవర్గం దూలపల్లిలో మల్లన్న ఎల్లమ్మ బోనాల పండుగ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తెలంగాణ ప్రజలందరూ సుఖంగా ఉండాలని, అలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను అంటూ ఇలాగే ప్రతి ఏడు బోనాల పండుగను ఘనంగా నిర్వహించుకుందామని తెలియజేశారు. తెలంగాణ అంటేనే బోనాల పండుగకు ప్రత్యేకమైన స్థానం ఉందని, బోనం అంటే భోజనం, అలాంటి పవిత్రమైన భోజనాన్ని మనం అమ్మవారికి అందించే ఒక గొప్ప మహత్తరమైన పండుగే బోనాల పండుగని చరిత్రని మళ్ళొక్కసారి యాది చేశారు రాగిడి లక్ష్మారెడ్డి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని దూలపల్లి గ్రామ ప్రజలు తమకు ఆహ్వానం మేరకు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. సదా ప్రజాసేవలో నన్ను భాగస్వామిగా చేసుకున్న నా ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని, అండగా ఉంటానని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డితో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గ గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ గారు, అలాగే భారీ ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు మల్లన్న ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. KIRAK NEWS.